అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఈ రాసుల జీవితం బ్రహ్మాండంగా మారబోతుంది. చేసిన కర్మల ప్రకారం ఫలితాలను ప్రసాదించే శనిదేవుడు నూట ముప్పై ఎనిమిది రోజుల తర్వాత ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన మీనరాశిలో వక్ర మార్గం నుంచి సక్రమ మార్గంలోనికి అడుగు పెడుతున్నాడు. దీనివల్ల కొన్ని రాసుల వారికి ఆర్థిక ప్రయోజనాలు కలగనున్నాయి. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే అంతకు రెట్టింపు చెడు ఫలితాలను శని ఇస్తాడు. ఆయన తలుచుకుంటే పేదవాడిని కూడా కోటీశ్వరుడుగా చేస్తాడు. కానీ ధర్మబద్ధంగా జీవించాలి. ఇప్పుడు శని వల్ల మంచి ఫలితాలను అందుకునే ఆ రాసుల యొక్క వివరాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి కన్యా రాశి. కెరియర్ పరంగా ఈ రాశి వారికి చాలా ప్రయోజనాలు కలుగుతాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. సమయం కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ప్రయాణాలు చేస్తారు. కార్యాలయాల్లో ఉద్యోగులు కొత్త బాధ్యతలను చేపడతారు. ప్రయాణాలు చేసేవారికి ఆర్థిక లాభాలు కూడా కలుగుతాయి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ రాశివారు పౌష్టికాహారం తీసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. ఇక రెండవ రాశి వృషభ రాశి. పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. అలాగే కొన్ని శుభవార్తలను కూడా అందుకుంటారు. దీర్ఘకాలికంగా అవ్వకుండా ఉన్నటువంటి పనులన్నింటినీ కూడా వీరు పూర్తి చేస్తారు. సమాజంలో మంచి పేరు అనేది వస్తుంది. ఆర్థికంగా పరిస్థితులు గతంలో కంటే ఇప్పుడు మారతాయి. మీరు బలపడతారు. కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు కూడా ఈ సమయంలోనే తొలగిపోతాయి. ఇక మూడవ రాశి సింహరాశి. అదృష్టం వీరిని వరిస్తుంది. గతంలో పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి ఈ సమయంలో భారీ లాభాలనైతే వీరు ఆర్జిస్తారు. జీవితంలో ఇప్పటివరకు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి విముక్తి అనేది కలుగుతుంది. సంపాదన గతంలో కంటే ఇప్పుడు బాగా పెరుగుతుంది. భారీ మొత్తంలో సంపద కలుగుతుంది. పెళ్లి కాని వారికి ఫిబ్రవరిలోగా సంబంధాలనేవి కుదురుతాయి. వివాహ బంధంలో ఉన్నవారు అన్యోన్యంగా కలిసి ఉంటారు. ఎదుటివారితో మాట్లాడే సమయంలో ఆచితూచి మాట్లాడాలి.